Good evening friends, welcome back to channel. So మనకైతే OSMANIA UNIVERSITY మెయిన్ క్యాంపస్కి సంబంధించి నేను కట్ ఆఫ్ వీడియో చేస్తున్నా కదా. సో శాతవాహన యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్న స్టూడెంట్స్ కొంతమంది, తెలంగాణ యూనివర్సిటీలో స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్ మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా. సో లాస్ట్ ఇయర్ కూడా నేను సిపిగెట్ వీడియో చేసిన. సో అప్పుడు ఉన్న సబ్స్క్రైబర్స్ కొంతమంది నాకు మెసేజ్ చేశారు. సో అందుకే సో మనకి ఓయూ తర్వాత టాప్ టూ అంటే మనకి నార్మల్గా అందరు kakatiya University పెట్టుకుంటారు, ఓకేనా. ఓయూ తర్వాత టాప్ టూ తెలంగాణలో అంటే నార్మల్గా మనకి kakatiya University పెట్టుకుంటారు. kakatiya University టాప్ టూ తర్వాత తెలంగాణ టాప్ త్రీ. సో ఈ రెండు యూనివర్సిటీస్లలో మనకి సీట్ రావాలి అంటే ఏ ర్యాంక్కి సీట్ వస్తుంది అని ఒక వీడియో చేయండి. Because Kakatiya యూనివర్ ఎందుకంటే OSMANIA UNIVERSITYలో అందరికీ సీట్ రాదు. అండ్ OSMANIA UNIVERSITYలో ఒకవేళ కొంచెంలో మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ వచ్చేసి kakatiya Universityకి వస్తారు కదా. సో kakatiya University గురించి కూడా ఏ ర్యాంక్కి kakatiya University సీట్ వస్తుంది, ఏ ర్యాంక్కి తెలంగాణ యూనివర్సిటీ సీట్ వస్తుంది కూడా చేయండి. ఎందుకంటే తెలంగాణలో మనకి టాప్ త్రీలో kakatiya university, Telangana university, O U ఉంటాయి కదా. సో ఓయూ ఒకటే హైలైట్ చేస్తున్నారు మీరు. సో kakatiya Universityని కూడా మీరు కొంచెం వీడియో పెడితే సో చాలామంది స్టూడెంట్స్కి కొంచెం తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి, ఓయూ మిస్ అయిన వాళ్ళకి kakatiya University టాప్ టూ మంచి యూనివర్సిటీ, ఎక్సలెంట్ ఉంటుంది, అది కూడా మంచిగా చదువుకోవచ్చు. అండ్ తెలంగాణ యూనివర్సిటీ కూడా బాగానే ఉంటుంది, అది అందులో కూడా చదువుకోవచ్చు, నిజామాబాద్లో ఉంటుంది తెలంగాణ యూనివర్సిటీ. సో ప్రజెంట్ అయితే ఈ వీడియోలో మనకి ఏ ఎవరైనా కానీ ఎంఏ అయినా ఎంకామ్ అయినా సో ఎవరైనా కానీ నార్మల్గా ఏ ర్యాంక్కి ఏ ర్యాంక్కి ఒకవేళ ఓయూ మెయిన్ క్యాంపస్ కానీ సబ్ క్యాంపస్ కానీ మిస్ అయితే నెక్స్ట్ వచ్చేసి kakatiya University పెట్టుకుంటారు. నైంటీ నైన్ పర్సెంటేజ్ అందరూ క్యాంపస్లో చదవాలనుకునే వాళ్ళు ఏ ర్యాంక్కి kakatiya University సీట్ వస్తుంది అని పర్టికులర్గా నేను చెప్తాను. ఆ ర్యాంక్కి ఆ రిజర్వేషన్లో లాస్ట్ ఇయర్ కట్ అయింది. సో అక్కడ ఆ దరిదాపుల్లో ఉంటే మీకు కూడా ఈ ఇయర్ వస్తుంది. అండ్ ర్యాంక్ కార్డు గురించి అయితే టెన్షన్ పెట్టుకోకండి, ర్యాంక్ కార్డు అయితే వస్తుంది. అది ఈ రోజు రేపు టూ డేస్లో రిలీజ్ అవుతుంది. అది ఒక సబ్జెక్ట్ వల్ల ఆగింది అన్నారు కదా, అది సడన్గా ఎప్పుడు రిలీజ్ చేసేది అయితే తెలియదు. రిలీజ్ చేసిన తర్వాత మాత్రం మన ఛానల్ అప్డేట్ ఇస్తాం, మీకైతే అప్డేట్ అయితే అందుతుంది. ఒకరు ఒక గంట హాఫ్ అన్ అవర్ లేట్ అయినా అప్డేట్ అయితే ఇస్తా. సో ఆల్రెడీ ర్యాంక్ కార్డ్స్ అనేవి సెట్ అయిపోయినాయి. రిలీజ్ అయితే రిలీజ్ అయిన తర్వాత మనకు చాలా టైం ఉంటుంది, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ కంటే ఎక్కువనే టైం ఇస్తారు మీకు. ఎందుకంటే సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఫస్ట్ పేజ్ కాబట్టి అందరి ఆన్ సిక్స్త్ సెమ్ రిజల్ట్స్ రావాలి. సో ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ పెట్టుకోవాలి, టీసీ తీసుకోవాలి, మెమోలు తీసుకోవాలి, అంతా లేట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ పేజ్ ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి చాలా టైం ఉంటుంది. సో మీరైతే టెన్షన్ పడకండి. సెప్టెంబర్ సెప్టెంబర్లో సెకండ్ పేజ్లో థర్డ్ పేజ్లో అయిపోయేసరికి సెప్టెంబర్లో జరుగుతుంది మొత్తం అన్ని పేజ్లు అయితే అప్పుడు అయిపోతాయి. ఈ ఆగస్ట్లో ఫస్ట్ పేజ్ మనకి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోద్ది, సెకండ్ పేజ్ కూడా స్టార్ట్ అవుతుంది లాస్ట్ వరకు. టైం అయితే చాలా ఉంటుంది, టెన్షన్ తీసుకోకండి, ఓకేనా. సో ఫస్ట్ పేజ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాత్రం <coughs> online certification verification time table ఇస్తారు. ఫస్ట్ ఫస్ట్ పేజ్కి అయితే టైం ఉంటుంది. ఫస్ట్ పేజ్ ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి టైం ఇస్తారు. సో టెన్షన్ పెట్టుకోకండి, మీ మెమోస్ మీ టీసీ అప్పటి వరకు రెడీ అవుతాయి, ఇంక్లూడింగ్ ఓపెన్ డిగ్రీ వాళ్ళే కూడా. సో ఇప్పుడైతే kakatiya Universityకి సంబంధించి ఈ వీడియోలో కట్ ఆఫ్ అనేది చెప్తా చూడండి. ఓకే, చూస్తే మీకు అర్థమవుతుంది. So let's get into that video.
ఇదైతే చూస్తున్నారు కదా, ఇప్పుడు స్క్రీన్ మీద ఉన్న లిస్ట్ అయితే kakatiya Universityలో సీట్ వచ్చిన వాళ్ళది. సో ఇది ఎంఏలో ఒక కోర్స్ అన్నట్టు, ఓకేనా. సో ఇది చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది, kakatiya Universityలో మనకి సీట్ రావాలంటే మన మనము మన కేటగిరీలో లేదంటే నార్మల్ ఓపెన్లో రావాలంటే ఎంత ర్యాంక్ రావాలి అని మీకు ఐడియా వస్తుంది. సో మొత్తం అయితే మనకి రెగ్యులర్లో ఒక థర్టీ ఫైవ్ సీట్స్ ఉన్నాయి, ఓకేనా. సో రెగ్యులర్లో ఒక థర్టీ ఫైవ్ సీట్స్ ఉన్నాయి. ఇందులో చూడండి, సో ఈ సీట్స్లలో మనకి ఎంత కట్ అయింది అనేది మనం చూసుకుందాము. సో సో ఇందులో అయితే చూసుకోండి, కొన్ని సీట్స్ అయితే ఓపెన్లో ఇస్తారు, ఓకేనా. ఓపెన్లో సెలెక్ట్ అయ్యారు. ఇక్కడ చూడండి, రెగ్యులర్ ఓపెన్ ఓపెన్, ఇక్కడ రెగ్యులర్ ఓపెన్ ఓపెన్ ఓపెన్లో వచ్చింది సీట్ అన్నట్టు, ఓపెన్ ఓపెన్. సో ఈ ఓపెన్లో kakatiya Universityలో మీకు రిజర్వేషన్ లేకుండా డైరెక్ట్ ఓపెన్లో సీట్ రావాలంటే డైరెక్ట్ టాప్ హండ్రెడ్లో ఉండాలి, లేదంటే one fifty five rank, one sixty five rank, two seventy six, two eighty eight, two ninety nine, three seventy five. So ఈ ర్యాంకర్లకైతే డైరెక్ట్ ఓపెన్లోనే సీట్ వచ్చింది. మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ ర్యాంక్ బిలో ఉంటే కంపల్సరీ kakatiya Universityలో హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తుంది. సో ఇక్కడ చూడండి, త్రీ సెవెంటీ ఫైవ్ వచ్చేసి ఇక్కడ ఓపెన్లో సీట్ వచ్చింది. ఇక్కడ చూస్తే ఓపెన్లో మనకి త్రీ సెవెంటీ ఫైవ్ ర్యాంక్ కూడా ఓపెన్లోనే సీట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి చూస్తే ఇక్కడ ఎస్సీకి ఎస్సీకి అయితే three eighty nine, four eleven rank కూడా వచ్చింది. బీసీబీకి ఫోర్ థర్టీ ఎయిట్, ఎస్సీకి మళ్ళీ ఫోర్ సిక్స్టీ సెవెన్, మళ్ళీ బీసీబీకి ఫోర్ సెవెంటీ సిక్స్. సో ఇలాంటి ర్యాంకర్స్కి అయితే మీకు చూసుకోవచ్చు. లాస్ట్కి చూస్తే తెలుస్తుంది మీకు, లాస్ట్ పర్సన్ లాస్ట్ నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. సో మీకు ఈ ర్యాంక్స్ ఎందుకు చెప్తున్నా అంటే రేపు ప్రొద్దున ర్యాంక్ వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఒక ఎస్సీ క్యాండిడేట్ అనుకుంటే మీకు ఒక four hundred five hundred rank వస్తే kakatiya University వస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం చూడండి ఫోర్ ఎయిటీ వన్ ర్యాంక్కి kakatiya University ఎస్సీ వచ్చింది. ఇక్కడ చూడండి S C S C four eighty eight, four eighty nine, బీసీడీకి four five eighteen, అలాగే బీసీఏకి ఫైవ్ థర్టీ వన్, ఎస్సీకి మళ్ళీ ఫైవ్ ఫార్టీ ఫైవ్. సో ఇక్కడ ఒక ఐదు వందల ర్యాంక్ ఉన్నా కానీ మనకి ఈజీగా ఛాన్స్ ఉంటుంది రానికి, ఓకేనా. ఐదు వందలు ఆరు వందలు. బీసీసీ అయితే ఆరు వందల పదిహేను, ఎస్టీ ఆరు వందల అరవై నాలుగు, బీసీఏ ఆరు వందల డెబ్బై ఐదు. సో ఈ విధంగా చూసుకుంటే మనకి ఇన్ని చూసుకోవచ్చు. సో ఏడు వందలకు ఎస్టీకి వచ్చింది, ఎస్సీకి ఏడు వందల పదిహేను, ఏడు వందల యాభై ఐదు, ఎస్టీకి మళ్ళీ ఏడు వందల అరవై నాలుగు, బీసీడీకి ఏడు వందల అరవై ఏడు ర్యాంకు, ఏడు వందల ఎనభై మూడు ర్యాంకుకి బీసీబీలో వచ్చింది. ఎస్టీకి చూసుకోండి మళ్ళీ ఇక్కడ కింద లాస్ట్ లాస్ట్ నుంచి చూస్తున్నా. సో లాస్ట్ నుంచి బీసీబీకి మనకి నైన్ ఫార్టీ ఫోర్ లాస్ట్ నుంచి చూస్తున్న క్లాస్లో. సో నైన్ ఫార్టీ ఫోర్కి కట్ అయిపోయింది, అంటే నైన్ ఫార్టీ ఫోర్ దాటిన తర్వాత బీసీబీకి రాలేదు కేయూలో.
నెక్స్ట్ వచ్చేసి బీసీడీకి nine zero two last person, ఓకేనా. అలాగే ఎస్సీకి చూసుకుంటే eight forty, eight seventy five, వీళ్ళందరూ లాస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు. సో మీకు ఈ ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ర్యాంకులో ఉంటే కంపల్సరీ OSMANIA UNIVERSITY మిస్ అయితే మీకు kakatiya University వస్తుంది, టాప్ టూ యూనివర్సిటీ. బీసీఈ చూసుకుంటే ఎయిట్ జీరో వన్, ఎస్టీ చూసుకుంటే సెవెన్ నైంటీ వన్, బీసీబీ చూసుకుంటే సెవెన్ ఎయిటీ త్రీ, ఇక్కడ సెవెన్ సిక్స్టీ సెవెన్ బీసీడీ చూసుకుంటే. సో ఈ విధంగా అయితే kakatiya University లో సీట్స్ అనేవి అలాట్ అయితే మీకు ఏది ఏ ఒక ఓయూ మెయిన్ క్యాంపస్ మిస్ అయితే ఫైవ్ హండ్రెడ్ బిలో ఉంటే కంపల్సరీ కేయూ వస్తుంది. లేదంటే ఒక seven hundred to nine hundred ఉన్న సో రిజర్వేషన్ని బేస్ చేసుకొని మీకు రానికి ఛాన్స్ ఉంటుంది kakatiya University లో, ఓకేనా. సో ఇది kakatiya University సంబంధించిన ముప్పై ఐదు సీట్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి kakatiya University లో సెల్ఫ్ ఫైనాన్స్లో, ఓకేనా, సెల్ఫ్ ఫైనాన్స్లో సీట్ రావాలి అంటే మనకి ఓయూలో సెల్ఫ్ ఫైనాన్స్లో సీట్ వస్తే హాస్టల్ ఇస్తారు. బట్ కేయూలో లాస్ట్ టైం ఇవ్వలేదు, నాకు తెలిసినంత వరకు అయితే లాస్ట్ టైం కేయూలో ఇవ్వలేదు అని అన్నారు. సో వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు నేను మీకు చెప్తా అప్పటి వరకు, ఓకేనా. సో మీరు OSMANIA UNIVERSITY రెగ్యులర్ పెట్టుకోవచ్చు, సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకోవచ్చు, హాస్టల్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇస్తారు. మిగిలిన యూనివర్సిటీస్కి రెగ్యులర్ మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది. కంపల్సరీ హాస్టల్ కావాలంటే సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకోకపోవడం బెటర్. కానీ kakatiya University లో సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి, రెగ్యులర్ వాళ్ళకి రెగ్యులర్ వాళ్ళకి ఇప్పటివరకు ర్యాంక్ చూసారు. అలాగే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ వచ్చిన వాళ్ళకి, సో వాళ్ళు కూడా kakatiya University లో సీటు కొట్టిన వాళ్ళే. చూస్తాము ఇక్కడ చూడండి, థర్డ్ పేజ్లో థర్డ్ పేజ్లో థర్డ్ పేజ్ థర్డ్ పేజ్ ఈడబ్ల్యూఎస్లో ఈడబ్ల్యూఎస్లో అలాట్ అయింది. పదిహేడు వందల డెబ్బై మూడు ర్యాంక్ వచ్చిన ఈడబ్ల్యూఎస్లో కేయూ వచ్చింది సెల్ఫ్ ఫైనాన్స్. ఇక్కడ ఎస్ఎఫ్ అంటే సెల్ఫ్ ఫైనాన్స్ అన్నట్టు. అలాగే ఎస్సీకి పదిహేడు వందల యాభై ఐదు, బీసీబీ పదిహేడు వందల ఇరవై ఆరు, ఎస్సీ పదిహేను వందలు పదహారు వందలు ఈ రేంజ్లో ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకుంటే ఎస్టీకి అయితే పద్నాలుగు వందల డెబ్బై, బీసీడి పన్నెండు వందల నలభై ఆరు, బీసీఏ పన్నెండు వందల ఇరవై, బీసీఈ పదకొండు వందల డెబ్బై ఒకటి. మళ్ళీ ఎస్టీకి చూసుకుంటే పదకొండు వందల నలభై మూడు, పదకొండు వందల యాభై ఒకటి. సో ఈ విధంగా ఒక వెయ్యి వెయ్యి దాటిపోయినా కానీ ర్యాంక్స్ వెయ్యి దాటినా కానీ ర్యాంకు కేయూలో సెల్ఫ్ ఫైనాన్స్లో సీట్ వచ్చింది. కానీ కేయూలో సెల్ఫ్ ఫైనాన్స్లో హాస్టల్ ఇవ్వరు కాబట్టి మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఫస్ట్ ఓయూ పెట్టుకోవాలి. O U main campus regular, O U main campus self finance. అలాగే మళ్ళీ నెక్స్ట్ ఏంది, O U sub campus, O U sub campus Nizam college regular, Nizam college self finance. తర్వాత నిజాం ఆర్ట్స్ వల్ల అయితే నిజాం కాలేజ్ తర్వాత Secunderabad P G college regular, Secunderabad P G college self finance. లేదంటే సైన్స్ వల్ల అయితే Saifabad science college regular, Saifabad science college self finance, ఇట్లా పెట్టుకోవాలి, ఓకేనా. O U main campus regular self finance, first preference regular, second preference self finance. మళ్ళీ third Nizam college regular, fourth Nizam college self finance, మళ్ళీ ఫిఫ్త్ సికింద్రాబాద్ పీజీ కాలేజ్ లేదంటే Saifabad P G P science college regular లేదంటే సెల్ఫ్ ఫైనాన్స్. ఇట్లా ఆరు ఆరు పెట్టుకోవాలి మనం O U main campus sub campus.
రెగ్యులర్ సెల్ఫ్ ఫైనాన్స్. మొత్తం ఆరు ప్రిఫరెన్స్లు ఇక్కడనే అయిపోతాయి ఓయూలో. దీని తర్వాత మనకి ఇక మళ్ళీ కేయూ పెట్టుకోవాలి, రెగ్యులర్ పెట్టుకోవాలి. కేయూలో సెల్ఫ్ ఫైనాన్స్ వస్తే మనకి హాస్టల్ ఇవ్వరు, ఓకేనా? లాస్ట్ టైం ఇవ్వలేదు. తర్వాత తెలంగాణ రెగ్యులరు, తర్వాత ఎంజీయూ, లేదంటే పాలమూరు, లేదు అంటే శాతవాహన యూనివర్సిటీ. సో మీ దగ్గరలో ఏ యూనివర్సిటీ ఉంటే ఆ యూనివర్సిటీ. సో ఈ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ర్యాంక్ కార్డ్ వచ్చిన తర్వాతనే క్లారిటీ వస్తుంది. కానీ Kakatiya university top two university, తెలంగాణలో మంచి యూనివర్సిటీ. ఓయూ తర్వాత కేయూనే టాప్ అంటారు, చాలామంది కేయూకి వెళ్తారు కాబట్టి. సో కేయూలో ఏ ర్యాంక్ కట్ అవుతుంది అనే డౌట్ మీద సో కొంతమంది నన్ను అడగడం వల్ల కేయూ మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు ఎవరైతే సిపిగెట్ రాస్తున్నారో, మన ఛానల్ పెట్టే వీడియోలో కొన్ని వందల మంది చూస్తున్నారు కాబట్టి సిపిగెట్ రాసిన వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని ఓయూ ఓయూ అని చెప్తున్నా ఇన్ని రోజులు. బట్ ఇప్పుడు కేయూ గురించి కూడా చెప్పిన, నెక్స్ట్ వీడియోలో తెలంగాణ యూనివర్సిటీ గురించి కూడా చెప్తా. వీలైతే అన్ని యూనివర్సిటీస్ గురించి కూడా చెప్తా, అన్ని యూనివర్సిటీలో ఏ ఏ ర్యాంక్కి సీట్ వస్తుంది అని. ఒకసారి ర్యాంక్ కార్డ్ అలర్ట్ అయితే మనం ఇంకా క్లారిటీగా సబ్జెక్ట్ వైజ్ కూడా డిస్కషన్ చేసుకుందాం. సో మన ఛానల్ అయితే మీకు హెల్ప్ చేస్తుంది, హెల్ప్ అవుతుంది compulsory. Rank wise rank card వచ్చిన తర్వాత ఈచ్ సబ్జెక్టు ఏ ఏ క్యాంపస్లో హాస్టల్ ఇస్తారు, ఏ ఏ క్యాంపస్లో కోర్స్ అవైలబుల్ ఉంది, ఏ ఏ క్యాంపస్లో ఏ ఏ ర్యాంక్కి సీట్ వస్తుంది reservation wise. Once rank card release అయితే మనం ఇంకా క్లారిటీగా డిస్కషన్ చేసుకోవచ్చు. ఈ రోజు రేపు ఈ టూ డేస్లో ర్యాంక్ కార్డ్ వస్తుంది. ఆ ఒక్క సబ్జెక్ట్ వల్ల ఆగింది అన్నారు, సో డిలే చేస్తున్నారు వాళ్ళు. సడన్లీ ఎప్పుడు రిలీజ్ చేసేది తెలియదు. రిలీజ్ అయితే నెక్స్ట్ సెకండ్ మీకైతే అప్డేట్ ఇస్తా, ఆల్రెడీ చెప్పినా మళ్ళీ చెప్తున్నా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. We are very near to five thousand subscribers. నేను ఎట్లా అంటే మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది, ఈ ఛానల్ నుంచి ఎంతో కొంత మనకి ఒక బెనిఫిట్ అయితే జరుగుతుంది అని అనుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు అనుకుంటే సో మిమ్మల్ని ఏం నేను ఆ ఫోర్స్ చేయట్లేదు, ఓకేనా? సో అంతే. Anyways, thank you so much for watching my video till end, and yeah, signing off. This is your campus.